లే, టౌన్ పోతుందా?
పోతుంది.
ఎంతరా?
రెండు వందలు.
అదేంట్రా, పక్కనే కదా, అంత చెప్తున్నావు?
అవునా? అయితే నడుచుకుంటా పో.
ఏం రా ఎటకారంగా మాట్లాడుతున్నావు? మీ ఆటో వాళ్ళు ఇంత లేరా?
అన్నా, టౌన్కి వెళ్తుందా?
పోతుందన్నా, కూర్చోండి.
ఎంతన్నా?
అన్నా, ఇరవైలేనా, కూర్చోండి.
రే, అదేంటిరా వానికి ఇరవై చెప్తున్నారు, రెండు వందలు చెప్తున్నావు? ఒక్కోనికి ఒక రేటు చెప్తున్నారా నువ్వు?
అదా, ఇప్పుడు ఆయన నన్ను మర్యాదగా అన్నా అని పిలిచాడు, అందుకే అతను మామూలు ఛార్జీ ఇరవై రూపాయలని చెప్పా. నువ్వు రే గీ ఏ అని మాట్లాడుతున్నావు, అందుకే నీకు రెండు వందలు. అర్థమైందా?
ఏంట్రా నీకు మర్యాద ఇలా ఇప్పుడు? నేనెవరో తెలుసా?
నువ్వు ఎవరైతే నాకెందుకు? నా దగ్గరకు వచ్చి అడిగావు, నా రేటు నీకు చెప్పాను. నీకు ఇష్టం ఉంటే రా, లేదంటే పో. చూడండి అన్నా, నేనే మీ కింద పని చేయలేదు కదా, ఇది నా సొంత ఆటో, నా సొంత కష్టార్జితం. నేను తోలుకుంటే నాకు వస్తుంది. అదేదో మీ కింద పనిచేసే మాదిరి రే గీ మాడి.